అందరికి నమస్కారం, welcome to Telugu wallet. రెండు గంటల్లో మీకు పదిహేను లక్షల లోన్ ఇస్తామంటూ ఓ ప్రైవేట్ ఉద్యోగిని సైబర్ నేరగాళ్ళు చీట్ చేసేశారు. ఎవరైనా మీకు వెంటనే డబ్బులు ఇస్తాము అంటే నమ్మేరు, మోసపోతారు. అతని నుంచి ఏకంగా నలభై ఐదు లక్షలు కొట్టేశాడట. సికింద్రాబాద్కు చెందిన ప్రైవేట్ ఉద్యోగికి ఇటీవల ఆర్యవైశ్య బ్యాంక్ వాట్సాప్ గ్రూప్ పేరిట స్కామర్ల నుంచి మెసేజ్ వచ్చింది. ఏమని అంటే అందులో మహాలక్ష్మి ఫైనాన్స్ నుంచి రెండు గంటల్లో మీకు పదిహేను లక్షలు లోన్ ఇస్తామని మెసేజ్ అయితే ఉంది. నిజమేనేమో అని నమ్మిన ప్రైవేట్ ఉద్యోగి అందులో పేర్కొన్న ఫోన్ నెంబర్ కాల్ చేయగా సిబిల్ స్కోర్ చాలా తక్కువగా ఉంది, దాంతో సంబంధం లేకుండా లోన్ ప్రాసెస్ చేయాలి అంటే మీరు కొంత డబ్బు చెల్లించాల్సి ఉంటుందని స్కామర్ అయితే చెప్పాడు. అటువైపు నుంచి ఫోన్ మాట్లాడాడు కదా, సో అందుకు ఒప్పుకోవడంతో గురుకృప ట్రేడర్స్ పేరుతో ఉన్న యూపీఐ క్యూఆర్ కోడ్ స్కానర్ పంపించాడు. అయితే లోన్ వస్తుంది కదా, డబ్బులు తొందరగా వస్తాయి కదా అనుకున్న వ్యక్తి ఆలోచనలో ప్రైవేట్ ఉద్యోగి స్కామర్ అడిగినంత డబ్బు పంపించేశాడు. తర్వాత Aadhaar card, PAN card and చెక్ను కూడా షేర్ చేశాడు. ఇక లోన్ ప్రాసెసింగ్ విషయాన్ని సదరు ప్రైవేట్ ఉద్యోగి తన సోదరుడికి చెప్పాడు. ఇదంతా స్కామ్ అని పంపిన వివరాలను వెంటనే డిలీట్ చేయమనడంతో మొత్తం డిలీట్ చేశాడు. కానీ డిలీట్ చేసినా ఏముంటుంది, అవతల వాళ్ళకి ఆల్రెడీ ఆ విషయాలన్నీ వెళ్ళిపోయాయి. వెంటనే స్కామర్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. లోన్ ప్రాసెసింగ్లో ఉందని, పంపిన వివరాలు ఎందుకు డిలీట్ చేశారని దబాయించాడు. డిలీట్ చేసినందుకు ఫైన్ చెల్లించాల్సి ఉంటుందని మరో యూపీఐ క్యూఆర్ కోడ్ పంపించాడు. ఇక ఫైన్ కింద కొంత డబ్బులు వసూలు చేశాడు, ఆయన కూడా పే చేశాడు, ఏమో నిజం అనుకుని. మరి తర్వాత ప్రైవేట్ ఉద్యోగి ఎస్బీఐ అకౌంట్లో తగినంత బ్యాలెన్స్ లేదని మరోసారి ఫైన్ వసూలు చేశాడు. ఇలా మొత్తం ఇరవై ఐదు సార్లు ఫైన్ల పేరిటనే డబ్బు కొట్టించుకున్నాడు. ఇక లోన్లతో పాటు చెల్లించిన ఫైన్లు మొత్తం తిరిగి వస్తాయని చెప్పడంతో నిజమేనని నమ్మిన ఆ ప్రైవేట్ ఉద్యోగి అప్పు చేసి మరీ ఫైన్లు కట్టాడు. బ్యాంక్ హెడ్ ఆఫీస్లో లోన్ ప్రాసెసింగ్లో ఉందని మరికొంత డబ్బు కట్టాలని చెప్పి మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉన్నారు. మరి ఫస్ట్ సారికే ఆయనకి వెలిగినప్పుడు ఆపేయాల్సిందే. అడిగినంత ఇవ్వకపోతే లోన్ రిజెక్ట్ చేస్తామని బెదిరించేశారు. ఇక ఏ విధంగా బెదిరిస్తే ఎన్నిసార్లు కట్టుంటాడో మరి. ఇక ఎట్టకేలకు చివరికి ఇదంతా స్కామ్ అని చెప్పి గుర్తించిన అతను సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తను మొత్తం అంటే ఈ ఇరవై ఇరవై ఐదు సార్లు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత కట్టి నలభై నాలుగు లక్షల ఎనభై మూడు వేలు పోగొట్టుకున్నాడట. సో ఒకదాని తర్వాత ఒకటి ఆయన పే చేసుకుంటూ, సో ఇదంతా క్యాలిక్యులేట్ చేస్తే, ఎందుకంటే ఆ ఇరవై ఐదు సార్లు కూడా ఫైన్ అని చెప్పి లాక్కున్న మొత్తం నలభై నాలుగు లక్షల ఎనభై మూడు వేల రూపాయలు ఆయన పోగొట్టుకున్నాడు. అప్పు చేసి మరీ ఇచ్చాడు ఆ స్కామర్లకి. ఇదేదో ఫస్ట్లోనే అది ఏదో స్కామ్ కావచ్చు, లేకపోతే బ్యాంకు వాళ్ళని సంప్రదించో, లేకపోతే ఎవరికైనా చెప్పో నువ్వు పే చేయాల్సింది. నలభై నాలుగు లక్షలు పోగొట్టుకున్నావు మొత్తానికి. మీకు కూడా ఎవరికైనా ఈ విధంగా స్కామ్కి సంబంధించిన కాల్స్ వస్తే వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులకు ఫోన్ చేయండి. ఎందుకంటే ఒకవేళ అది నిజం అనుకోండి, వాళ్ళు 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 చూసుకుంటారు పోలీసులు, నిజమైన వ్యక్తులు. నిజం కాలేదు అంటే మధ్యలో మోసపోయేది మీరే, పోయేది మీ డబ్బే.
కామెంట్ చేయండి. మీకు కానీ లేకపోతే మీ చుట్టుపక్కల ఎవరికైనా ఈ విధంగా సైబర్ క్రైమ్కి సంబంధించి ఆ, లేకపోతే ఈ స్కామ్లకు సంబంధించి ఏదైనా కాల్స్ వచ్చాయా, ఎవరైనా లాస్ అయ్యారా? ఎందుకంటే ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది అండ్ వాళ్ళకు కూడా షేర్ చేయండి.